లెక్కలు చేస్తున్నాం సార్. మా అత్త పెళ్ళి ఉంది రేపు. మా అత్త పెళ్ళి ఉంది, మా మామ లగ్గం ఉంది, వచ్చే చుట్టాల దావత్ ఉంది, తన యొక్క లెక్కలు అవుతున్నాయి. నిన్న నాదైంది, రేపు మా అత్తదే ఉంది, లగ్గం పగ్గం పెట్టే ఉంది, చుట్టాలకంత దావత్ ఇస్తున్నా. నిన్న తిన్నోళ్ళు అసలు లేవటం లేదు, ఒకరు పట్టుకొని ఒకరు లేస్తున్నారు, భోజనాలు తక్కువ తింటలేరు, నెయ్యితో తింటారు, పాలతో చేయి కడుతున్నారు, భోజనానికి ఏం పిక్కలేదు, అన్నానికి ఏం మరమరకలేదు, జర గంజికే కట్టిపెట్టింది. వచ్చిన చుట్టాలకు దావత్ ఇస్తున్నా. ఇప్పుడు చిల్లర బియ్యం పోపిస్తున్నా, తుమ్మల మంట పెట్టిస్తున్నా, వచ్చిన చుట్టాల భోజనాలు పెట్టిస్తున్నా. బయట పోవాకిట్ల పోసు, గ్యాస్ మీద తాలింపు, జమ్మా కంటలు, తుమ్మాకు డొల్లలు, బయట తోడుపోయిన గడ్డతో భోజనాలు లెక్క మీద తింటుర్రు, తక్కువ తింటలేరు. నిన్న తిన్నోళ్ళు అసలు లేవటం లేదు, అన్నానికి ఏం మరమరకలేదు, జర గంజికే కట్టిపెట్టింది. అన్నం అంటే బాగుంటుంది, తినే దిక్కే లేదు. చుట్టాలకంతా దావత్ తిప్పిస్తున్నా.
జమాయి కొంచెం పెద్దగా అయితే పెద్దగా అయితే.
అవునే సార్, నేను అసలు అబద్ధం చెప్ప కదా, లెక్క మీద పెట్టిస్తున్నా. భోజనాలకి ఏం పిక్కలేదు, అన్నానికి ఏం మరమరకలేదు. బందూకు ఉత్తది కాదు, అకం తప్పిన బందూకు ఉంది. బందూక బారు పెట్టినా, ఒక్క ఊర బిస్కని కొట్టినా ఊరు మంది తినంగా పదహారు బండ్ల కూరే మిలిగింది. కొయ్యం కొయ్యంగా చెవు పక్కే తెగింది. ఇప్పుడు కోమటోళ్ళు కొట్లాడుతుర్రు, బాబనోళ్ళు పీకులాడుతుర్రు, తక్కెళ్ళు ఊళ్ళు లేచుర్రు, ఊరు బయట లెక్కలు చేస్తుర్రు. బైస్ కూరకేం పిక్కలేదు, అన్నానికి ఏం పిక్కలేదు, వచ్చిన చుట్టాలకు దావత్కేం పిక్కలేదు. బైస్ తనేక లెక్క చేపిస్తున్నా. మా బంగ్లా కాడ తక్కువ లేదు, మా బంగ్లా ఉత్తది కాదు, వేడంతరాల బంగ్లా, జిలేమాను నిలబడతాలు పెట్టి కప్పిన బంగ్లా, నమోన్ బంగ్లా. మొన్న ఊటా గాలి చుట్టానికి పోయి నల్గొండ కిలకి చేరుతుండే బంగ్లా. జమాలు అడుగుంజా బంగ్లా ఇటుకుంజా, జమాలు అడుగుంజా బంగ్లా ఇటుకుంజా. మా బంగ్లా కాడ తక్కువ లేదు. ఎండి ఏట్లాడుతుంది, బంగారం బంకలు సాగుతుంది, విరిగెండి ఏముంది, పొరుగు బంగారం ఉంది. నిన్న గుమ్మడికాయ అంత బంగారం బయటపడ్డది. కుక్కొచ్చింది, మురక చూసింది. అంటూ దాగిన సొమ్ము ఇంట్లో ఉంచుకోకూడదు అనుకున్నా. కొంచెం మంచి నీళ్ళ బాయిలో చేయి కడుక్కున్నా, కొంట పోయి పెద్ద బాయిలు వేసేసిన. ఇప్పుడు కోమటోళ్ళు మునుగుతుర్రు, బాబనోళ్ళు దూలాడుతూ ఉండ్రు. మాకు దొరకపాయ అంటే మాకు దొరకపాయని. మా బంగ్లా కాడ తక్కువ లేదు. మా బంగ్లా నమోన్ కప్పు కప్పిన బంగ్లా. మీరు కడతారు బంగ్లా, మేము కడతాం బంగ్లా. వానకాలం మాటలు కూలుతాయి, భోజనాలు కూలుతాయి, లెక్క మీద ఉంటుంది. మా బంగ్లా తనేకైన బంగ్లా. మా బంగ్లా బై తక్కువ పెట్టిస్తలేను. బైస్ ఇప్పుడు మా బంగ్లా నమూన్ బంగ్లా. బూర్ది బునాది వేసిన, ఉరిగడ్డి వాసాలు వేసిన, తుంగ మీ దూలాలు వేసిన, తాటికమ్మ నమూన్ కప్పు కప్పించిన బంగ్లా. బైస్ గాలి పెడితే గలగల అంటది, ఊటా గాలి వేస్తే ఊటా వస్తుంది. ఊటకు లెక్క అయితే బైస్ త బక్కబర్రె పుర్రు పోసినట్టే. మా బంగ్లా నమూన్ బంగ్లా. గై బంగ్లా ఉందనుకోరాదు. మా బంగ్లా కాడ తక్కువ లేదు. మా బంగ్లా నమూన్ బంగ్లా. మా బంగ్లా కాడ ఇంటి మూల రాసే ఉంది, ఇంటి వెనక రాసే ఉంది. నిన్న ఎలుకలు వచ్చినాయి, ఏడు దర్వాజాలు తొంగే చూసినాయి, లేక తినలేక అనుకోరాదు. మా దగ్గర ఏం ఒడ్లు ఉన్నాయి అనుకున్నావు? ఈతా పేర్లు, తాటి పేర్లు, గరక సన్నలు, పులిమిసాలు, దోమ సన్నలు, చిట్టి ముత్యాలు, సీతమ్మ తలవాలు, లంజకు సుఖలు, రామక్క పేర్లు, చింతపువ్వు ఒడ్లు, కప్పసార్కలు, బొల్లి ముత్తొడ్లు, పాల బుడమలు, పాల సన్నలు, టెంకాయ సన్నలు, సూర్యవంకలు, చంద్రవంకలు, నియంగౌడీలు, వేక్ నెమ్మలు, మినిసి నెమ్మలు, రాంపిచ్చిడీలు, రత్నాలు, ఇలక సన్నలు, దోమ సన్నలు, చిట్టి ముత్యాలు. బైస్ మా బంగ్లా కాడ తక్కువ లేదు. ఏ ఒడ్లు కావాలంటే ఆ ఒడ్లు ఉన్నాయి. బైస్ బిర్యానీ కావాలన్నా, గవిలకు కావాలన్నా.